గ్యారంటీ లేని బతుకులకు వీళ్ళే గ్యారంటీ ఇస్తలేరు. ఇంకా కవితకు నో బెయిల్, సిబిఐ ఈడీ కేసులో మరోసారి నిరాశ. బెయిల్ ఇస్తే ఆధారాలు తారుమారు చేస్తారన్న దర్యాప్తు సంస్థలు. బెయిల్ ఇస్తే ఈ ఆరు రోజులు వచ్చి కనబడితే ధర్మపురి అరవింద్ సీటు ఊడిపోతుంది, ఈటల రాజేందర్ సీటు ఊడిపోతుంది, ఇక్కడ ఉన్న BJP వాళ్ళ సీట్లు డిపాజిట్లు రాకుండా పోతాయి.
ఊడిపోతుంది, ఊడిపోతుంది.
అసెంబ్లీ ఎన్నికల్లో డిపాజిట్లే రాలేదు వాళ్ళకు తొంభై స్థానాలలో. కాబట్టి కవితకు బెయిల్ ఇత్తిరా వాళ్ళ సీట్లు ఊడిపోతాయి. కాబట్టి ఏదో తా సాక్షులను తారుమారు చేస్తారన్న దర్యాప్తు సంస్థలాట. ఏకీభవించి తీర్పు వెలువరించిన C B I special court. Y S Jagan కేసులోని అంశాల తీర్పులో ప్రస్తావన, నేడు కోర్టు ముందుకు కవిత. అయితే మూడు కేసుల్లో బెయిల్ వచ్చిందట, ఇంకొక రెండు కేసుల్లో బెయిల్ రాలేదట. మరి అవి ఏం కేసులు, వాటికి సంబంధించి ఏమున్నది అనేది కూడా ఒకసారి తెలుసుకోవాలి. ఇక లిక్కర్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయిన TRS జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే కల్వకుంట్ల కవిత బెయిల్ విషయంలో మరోసారి నిరాశ ఎదురైంది. ఈడీ సిబిఐ కేసుల్లో ఆమెకు బెయిల్ ఇచ్చేందుకు ఢిల్లీ రౌ ఎవెన్యూలోని సిబిఐ స్పెషల్ కోర్టు నిరాకరించింది. ఇదంతా BJP ఆడుతున్న డ్రామా.
రోజు చెప్పే భాగవతమే
ఈ ఈ నెల రోజులు ఈ రెండు నెలలు కూడా ఆమెను అదే తిహార్ జైల్లో ఉంచి ఆమె నిజంగానే నేరం చేసింది కాబట్టి ఇన్ని రోజులు జైలు ఉంచినామని చెప్పి ఈ ఓట్లు దొబ్బుకపోయి ఓట్ల తీవ్రత అయిపోయినాక రిజల్ట్స్ వచ్చినాక నెమ్మదిగా ఆమెకు బెయిల్ ఇచ్చి, ఇక అమ్మ నీ వల్ల అయ్యేది కూడా ఏం లేదు, మాకు నష్టం కూడా ఏం లేదు, ఇక పో అమ్మ అని మళ్ళీ సాగనంపుతారు.
తెల్లారి ఈడ అస్సలు విషయం ఏంటంటే లిక్కర్ కేసులో, లిక్కర్ స్కామ్ కేసులో ఏదైతే విలువబడుతారో అందులో ఎంతమంది అరెస్ట్ అయ్యారు, ఎంతమందికి ఇన్ని రోజులు జైలు పెట్టిరు, జైల్లో పెట్టిరు, ఇదో పెద్ద అది. ఇప్పుడు అరవిందో శరత్ చంద్రారెడ్డి ఎందుకు బయట ఉన్నాడు, కవిత మన ఏంది కేజ్రీవాల్ ఎందుకు లోపల ఉన్నారు?
ఇక్కడ ఇంకో విషయము, లిక్కర్ స్కామ్ అంటాను, లిక్కర్ కేసు అంటలేరు.
స్కామ్ స్కామ్ అనేది
ఆల్రెడీ స్కామే అయిపోయింది, నిరూపించబడిన దాన్ని స్కామ్ అంటారు.
స్కామ్ అంటారు.
అది ప్రాథమిక దశలో ఉంటే కేసు అంటారు దాన్ని.
అవును
ఇప్పుడు ఓటుకు నోటు కేసు, ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి నిందితుడు కాదు, ముద్దాయే, డైరెక్ట్ ముద్దాయే.
అంతే, ముద్దాయే డైరెక్ట్ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు మూటలతోటి,
రెడ్ హ్యాండెడ్ గా ఎవరి దగ్గరికి అయితే పోయి డబ్బులు ఇచ్చి ఆయన ప్రలోభ పెట్టాలనుకున్నాడో ఆ మనిషి అక్కడనే ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఇక్కడనే ఉన్నది, సూట్ కేసు అక్కడనే ఉన్నది.
డబ్బులు ఆయనే ఉన్నాయి
రెడ్ హ్యాండెడ్ గా వీడియోకి పట్టుబడ్డ దొంగ రేవంత్ రెడ్డి.
అంతే.
ఇంకా ఆయనను కూడా ఓటుకు నోటు కేసులు నిందితుడిగా చూస్తుంది కోర్టు.
అవును
ఇంకా ప్రాథమిక ఆధారాలు అన్ని ఆధారాలు చూసినాక ముద్దాయిగా. ఇక్కడ ఈమె నిందితురాలే, నిందితురాల్ని ఓట్ ఏమంటారు, లిక్కర్ స్కామ్ డైరెక్ట్ స్కామే అంటాను. ఇక లిక్కర్ కేసు, అది లిక్కర్ కేసుగా పరిగణించాలి దాన్ని.
అయితే ఈడ
స్కామ్గా ఎక్కడ అది నిరూపించబడ్డది?
అయితే ఈడ నరేంద్ర మోడీ చాలా గట్టిగా తీసుకున్నాడు ఈ తెలంగాణలో కవితని,
అదే ఈ గుండు అరవిందును ఈటల రాజేందర్ ఇద్దరు పోయి
రెండు కవితని మన మన కేజ్రీవాల్ని. ఎందుకంటే కేజ్రీవాల్ ఢిల్లీలో గట్టిగా ఉన్నాడు.
అవును,
ఇప్పుడు ఢిల్లీలో ఖచ్చితంగా BJP జెండా ఎగిరేయాలంటే మన ఏంది కేజ్రీవాల్ని బయటికి రానియద్దు.
వీళ్ళకు కలిగిన భయం ఏంటంటే అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ ఉన్నాడుగా, కేజ్రీవాల్ అదేవిధంగా కేసీఆర్, ఇటు చూస్తే స్టాలిన్, మమతా బెనర్జీ, వీళ్ళు కొంచెం బలమైన లీడర్లు వీళ్ళంతా.
అవును,
కేజ్రీవాల్ కావచ్చు, అక్కడ ఉన్న మమతా బెనర్జీ కావచ్చు, ఈయన కావచ్చు ఈయనే కావచ్చు, ఇక ఇటు మెల్లగా ఇటు ఒరిస్సాకు కూడా పోయిండు కేసీఆర్, అటు నుంచి మహారాష్ట్రకు కూడా పోయిండు.
అందులో కేజ్రీవాల్ ఢిల్లీ దాటి పంజాబ్లో కూడా, అవును, మహారాష్ట్రకు పోయి,
ఒక ఆరుగురు ముఖ్యమంత్రులను కనుక కేసీఆర్ పోగేయగలిగితే ఈ ఆరుగురు ముఖ్యమంత్రుల చేతిలో దగ్గర దగ్గర నూట యాభైకి పైగా సీట్లు ఉన్నాయి.
అవును,
ఈ నూట యాభై సీట్లు కనుక వీళ్ళు కొట్టగలిగితే దేశ రాజకీయాలు మారి థర్డ్ ఫ్రంట్ వచ్చి అవసరమైతే కేసీఆరే ప్రధానమంత్రి అవు.
దేశ రాజకీయాలు మారుతాయి. అవును,
ఎందుకంటే దేశ రాజకీయాల్లో మోడీ తర్వాత కావచ్చు, రాహుల్ గాంధీ చిన్నోడే, మోడీ తర్వాత అనుభవం ఉన్న నేత ఎవరన్నా ఉన్నారంటే కేసీఆర్.
అవును, కేసీఆర్.
అటు స్టాలిన్ ఒకడు ఉన్నాడు, నవీన్ పట్నాయక్ కూడా ఉన్నాడు.
మళ్ళీ అందులో వీళ్ళు ఉద్యమ నాయకులు మళ్ళీ వీళ్ళంతా.
వీళ్ళు అయితే ఇక్కడ వాళ్ళు BJP పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు.
అవును,
వీళ్ళు థర్డ్ ఫ్రంట్ గా ఉన్న వాళ్ళలో ప్రాంతీయ పార్టీలలో కేసీఆర్ ఒక్కడే చాలా బలమైన నేత, సీనియర్ నేత, పొలిటీషియన్ ఉన్నాడు, మంచి వక్త, ఒప్పించగలడు.
మంచి వక్త కూడా.
భారతదేశంలో నువ్వు ఏడికి పోయినా హిందీ అవలీలగా మాట్లాడి, హిందీ పాండిత్యం మాట్లాడి అక్కడ ఉన్న ప్రజలను ఆకర్షించగలడు.
అవును,
కాబట్టి థర్డ్ ఫ్రంట్కు కేసీఆర్ ఎక్కడ ప్రణాళికలు రచించి ఇప్పటికే ఇప్పుడే కాకపోవచ్చు, కానీ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అయితే అవుగా.
కంపల్సరీ అవుతుండే.
అగో అది ముందు పసిగట్టిన మోడీ పోతే కాంగ్రెస్ రావాలి లేదా మేమే ఉండాలి, అంతేగాని థర్డ్ ఫ్రంట్ రావద్దు, ఇంకొకటి ఏలు పెట్టద్దు భారతదేశంలో, భారతదేశం పీఠం మీద ఏలు పెట్టద్దు అనేది వాళ్ళు ఒక ఛాలెంజ్గా తీసుకొని కేసీఆర్ని ఆదిలోనే అంతం చేయాలి.
అంతే
కేసీఆర్ని ఆదిలోనే అంతం చేయాలంటే ఆమె వాళ్ళ కుటుంబం పరువు తీయాలి, వాళ్ళ కుటుంబాన్ని బజారు మీదకి గుంజాలి, రాజకీయంగా చులకన చేయాలి, రాజకీయంగా పతనం చేసి వాళ్ళు దొంగలని, అవినీతి పరులని, వాళ్ళు చేస్తున్న దోపిడీ ఈ ప్రపంచంలో ఎక్కడ జరగలేదని నమ్మించి జీరో చేసి తరువాత వీళ్ళను ఈ భారతదేశం వైపు చూడకుండా, ప్రధానమంత్రి పీఠం వైపు చూడకుండా అడ్డుకోవాలి.
అంతే. ఎమోషనల్గా మొత్తం బలహీనం చేయాలి.
దీనికి ఎవరు సహకరించారు? మన తెలంగాణలో ఉన్న సోషల్ మీడియా అవలాగాను సహకరించారు. జగన్ దోసిన కంటే ఎక్కువ దోషిన్లా, రాజశేఖర రెడ్డి దోషిన దానికంటే ఎక్కువ దోషిన్లా, చంద్రబాబు నాయుడు దోషిన దానికంటే ఎక్కువ దోషిన్లా?
చంద్రబాబు నాయుడు
సరే దోషిన్లు అనుకుందాం. వీళ్ళను దించేసి ఏం చేయాలి? తెలంగాణలో ఇంకో ప్రత్యామ్నాయం ఏర్పరచుకొని మళ్ళీ ప్రాంతీయ పార్టీ ఏర్పరచుకొని మన చేతిలో అంద అధికారం ఉండేటట్టు చూడాలి.
అంతే అంతే వాస్తవం.
అంతేగాని మోడీనో రాహుల్ గాంధీనో పిలిచి రా అయ్యరా, వాడు పరాయోడే రా, ఎంత వచ్చినా వాడు పరాయోడే,
ఇన్ని రోజులు ఏదైతే వద్దనుకున్నామో, ఢిల్లీకి సీఎంకి వద్దనుకున్నామో గదే
మళ్ళీ గదే తీసుకొచ్చి పెట్టుకున్నాం.
కాబట్టి ఇదంతా ఒక పెద్ద కుట్ర. ఇది మనం చెప్తే ఏమనుకుంటే వీళ్ళకి బీఆర్ఎస్ మీద ప్రేమ ఉండి చెప్తాను, బీఆర్ఎస్ మీదనో కేసీఆర్ మీదనో కేటీఆర్ మీదనో కాదు ఇది ప్రేమ, తెలంగాణ మీద ప్రేమ. రాజకీయ అవగాహన ఉన్నోడు ఎవడన్నా ఒక్కసారి తమిళనాడు రాజకీయాన్ని పరీక్షించి చూడండి, పరిశీలించి చూడండి, మీకు తెలుస్తుంది ఈ విషయం.